తెలివైన రాయి, the clever stone. Vijayanagara సామ్రాజ్యంలో ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల దర్బారు ఎంతో సందడిగా ఉంది. ఆ సమయంలో సోమదత్త అనే ఒక విదేశీ వర్తకుడు ఒక వింతైన వస్తువును తీసుకుని సభలోకి ప్రవేశించాడు. అతని చేతిలో మణిమాణిక్యాలతో పొదిగిన ఒక అందమైన పెట్టె ఉంది. రాజుగారు ఎంతో కుతూహలంతో ఆ పెట్టెవైపు చూశారు. సోమదత్త ఆ పెట్టెను తెరిచాడు. అందులో కేవలం ఒక సామాన్యమైన బూడిదరంగు రాయి మాత్రమే ఉంది. మహారాజా, ఇది సాధారణమైన రాయి కాదు. ఇది ఒక గానశిల. అత్యంత తెలివైన వారికి, మనసులో ఎటువంటి పాపం లేనివారికి మాత్రమే ఈ రాయి చేసే అద్భుతమైన సంగీతం వినిపిస్తుంది అని చెప్పాడు సోమదత్త. కృష్ణదేవరాయలు ఆ రాయి దగ్గరకు వెళ్లి తన చెవిని ఆ రాయికి ఆనించి వినడానికి ప్రయత్నించారు. కాని ఆయనకు ఏమీ వినిపించలేదు. నాకు సంగీతం వినిపించడం లేదంటే నేను తెలివైనవాడిని కానా అని రాజు లోలోపల భయపడ్డారు. వెంటనే ముఖంపై చిరునవ్వు పులుముకుని, ఆహా, ఎంతటి మధురమైన సంగీతం అని అబద్ధం చెప్పారు. రాజుగారే వింటున్నారని తెలిసి సభలోని మిగిలిన మంత్రులు కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి వినసాగారు. మంత్రి మరియు పురోహితుడు కూడా ఆ రాయి దగ్గరకు వెళ్లి, అద్భుతం, దేవలోకపు సంగీతంలా ఉంది అని గట్టిగా అరిచారు. వారు కూడా తాము తెలివి తక్కువవారిని ఇతరులు అనుకుంటారేమోనని భయపడి అబద్ధమాడారు. తెనాలి రామకృష్ణుడు ఇదంతా గమనిస్తూ ఒక పక్కన నిలబడ్డారు. ఆ వర్తకుడు అందర్నీ మోసం చేస్తున్నాడని రామకృష్ణుడికి అర్థమైంది. రాజుగారు రామకృష్ణుడి వైపు చూసి, రామకృష్ణ, నువ్వు కూడా వచ్చి ఈ దివ్య సంగీతాన్ని వినవచ్చు కదా అని అడిగారు. రామకృష్ణుడు మెల్లగా రాయి దగ్గరకు వెళ్లారు. నిశ్శబ్దంగా ఒక నిమిషంపాటు విన్నట్లు నటించారు. తర్వాత ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మహారాజా, ఈ సంగీతంలో రెండో భాగం ఇంకా అద్భుతంగా ఉంది. రాయి లోపల ఒక బంగారు పిట్ట పాడుతున్నట్లు నాకు కనిపిస్తోంది అని సోమదత్తవైపు తీక్షణంగా చూశారు. రామకృష్ణుడు గాలిలో ఏదో పట్టుకుంటున్నట్లు నటిస్తూ, చూడండి మహారాజా, ఆ పిట్ట రాయి నుండి బయటకు వచ్చింది. అదుగో ఎగురుతోంది అని గాలిలో చేతులూపారు. సోమదత్త ముఖం పాలిపోయింది. తన అబద్ధం బయటపడుతుందని అతనికి భయం వేసింది. సోమదత్త, ఈ అదృశ్య సంగీతాన్ని మరియు ఈ పిట్టను బంధించడానికి మా దగ్గర ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది. నువ్వు ఆ పాత్రలోకి ఈ సంగీతాన్ని పంపగలవా అని అడుగుతూ రామకృష్ణుడు ఒక ఖాళీ గాజు పాత్రను సోమదత్తకు ఇచ్చారు. నువ్వు నిజంగా తెలివైనవాడివైతే ఇది నీకు సాధ్యమే అని నవ్వారు. సోమదత్త వణికిపోతూ రాజుకాళ్లపై పడ్డాడు. మహారాజా, నన్ను క్షమించండి. అది కేవలం ఒక సామాన్యమైన రాయి. ఎవరూ తెలివితక్కువవారుని అనిపించుకోరు అనే భయంతో అబద్ధం చెబుతారని నేనిలా మోసం చేశాను అని నిజం ఒప్పుకున్నాడు. రాజుకు తన తప్పు తెలిసొచ్చింది. రాజు రామకృష్ణుడి తెలివితేటలను మెచ్చుకున్నారు. రామకృష్ణ, నీవల్ల ఈరోజు నా కళ్ళు తెరుచుకున్నాయి. భయం వల్ల అబద్ధం చెప్పడం కంటే నిజాయితీగా ఉండడమే గొప్ప తెలివితేటలు అని అన్నారు. రామకృష్ణుడిని ఘనంగా సన్మానించి బహుమతులు అందజేశారు.